పెద్దలు ఉద్యానవన విశ్వవిద్యాలయం, horticulture university university should do many things, many things we can expect from them, uh, but with this bright uh, thought process and thinking, పెద్దలు ఆలోచన పరులు, సానుకూల దృక్పథం కలిగిన రాజిరెడ్డి గారిని, డాక్టర్ రాజిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Vice Chancellor of Horticulture University of Telangana.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ సభకు విచ్చేసినటువంటి రైతు సోదరులు, సోదరీమణులు, అలాగే విద్యార్థులు, విద్యార్థినులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఈరోజు ఇక్కడ తొలి తెలంగాణ రాష్ట్ర విత్తన పండుగ, ఇంతకుముందు దిలీప్ రెడ్డి గారు, మన దొంతి నరసింహారెడ్డి గారు చెప్పినట్టుగా నేషనల్ సీడ్ ఫెస్టివల్ మన తెలంగాణనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది జాతీయ రాష్ట్ర విత్తన పండుగగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క ఇనిషియేటివ్ అనేది చాలా గొప్ప ఇనిషియేటివ్. ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి ఈ విత్తనం యొక్క ప్రాముఖ్యత, అందులో ముఖ్యంగా ఈ మన పాత విత్తనాలు, పాత పంటల పండుగలాగా పాత విత్తనాలు అంటే హైబ్రిడ్స్, ఈ బీటీ కాకుండా మన ట్రెడిషనల్గా పండించేటువంటి పంటల గురించి ఈరోజు మనము ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే ఈ యొక్క పండగ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ మనకు వివిధ ఒక యాభై స్టాల్స్ పెట్టినారని అంటున్నారు. సో ఈ యాభై స్టాల్స్లో వివిధ రకాలైనటువంటి పంటలు, వాటి యొక్క పురాతన రకాలు వాటిని ప్రదర్శింపజేయడం జరిగి ఉంటుంది. సో వీటిని మనము సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా వచ్చినప్పటికి కూడా ఈ యొక్క ఇనిషియేటివ్కు మామూలుగా మేమైతే హైబ్రిడ్స్ గురించి, బీటీ గురించి మాట్లాడుతూ ఉంటాం, కానీ ఈ యొక్క ఇనిషియేటివ్ అనేది చాలా ముఖ్యం. ఈ డైవర్సిటీ అనేది కూడా, ఈ ప్లాంట్ జెనెటిక్ డైవర్సిటీ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఏ విత్తనం తీయాలన్నా ప్లాంట్ జెనెటిక్ డైవర్సిటీ లేకపోతే కొత్త విత్తనాలు తయారు చేయటము కష్టము.
అలాగే ఈ యొక్క ఈ పాత రకాలను మనం ఏ విధంగా సంరక్షించుకోవాలి అనేటువంటి ఒక అంశం తీసుకున్నట్టయితే మనకు రైతుల విత్తనాలను వాటి హక్కులను పరిరక్షించేటువంటి పివి పిపి పివిఎఫ్ఆర్ అనేటువంటి ఒక యాక్ట్ సంస్థ ఉంది. సో దాంట్లో మనము రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి రైతులు దగ్గరలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, మా అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ యూనివర్సిటీ పరిశోధనా సంస్థలకు మీరు అనుసంధానంగా పనిచేస్తూ మీ దగ్గర ఉన్నటువంటి రకాలను ఈ యొక్క పీపీఎఫ్ఆర్లో రిజిస్టర్ చేసుకుంటే మనకి వాటి యొక్క ప్రొటెక్షన్ ఉంటుంది. అట్లాగే కొన్ని రకాలు కొన్ని ప్రాంతాల్లోనే బాగా వస్తాయి. ముఖ్యంగా మనము ఈ మన మామిడి చూస్తే బ్యాంగన్పల్లి, అలాగే ఈ మధ్య కాలంలోనే మా యూనివర్సిటీ తరఫున వరంగల్ చపాటా చిల్లి మిరప గురించి మేము జియోగ్రాఫికల్ ఇండికేటర్ నిన్నగాక మొన్ననే గుర్తింపు లభించింది. అంటే భౌగోళిక గుర్తింపు అంటే దీన్ని వేరే వాళ్ళు దేన్ని మ్యానిపులేట్ చేయడానికి వీలుండదు. అది వరంగల్కు సంబంధించినటువంటి కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో ఈ యొక్క పైరును పండిస్తారు. సో దానిలో మేము విస్తృత పరిశోధన చేయడానికి ఇప్పుడు మేము ముందుకు వస్తూ ఉన్నాం. సో ఆ విధంగా మన రకాలను, మన పంటలను మనం సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మనకు రకాల గురించి ఇప్పుడు హైబ్రిడ్స్ అంటారు, బీటీలు అంటారు, ఇవన్నీ చూసినప్పటికి కూడా మన పాత వెరైటీస్ కానీ, పాత ముఖ్యంగా వెరైటీస్ టొమాటో ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి టొమాటో ఏది కూడా టేస్ట్ ఉండటం లేదు, అది మీకు తెలుసు. హైబ్రిడ్స్లో ఏ కూరగాయ పంట అయినా దాంట్లో మనకు తినేటువంటి ఆ రుచి అనేది పోయింది. సో మరి ఆ రుచిని తిరిగి పొందాలి అంటే ఈ ప్లాంట్ జెనెటిక్ డైవర్సిటీ అనేది మన ఈ బ్రీడింగ్లో కూడా ఆ యొక్క గుణాలను ఏదైతే ఈ పులుపు గుణము అట్లాంటివి కూడా మనము దీంట్లో జొప్పించాలి, క్రాసింగ్ చేయాలంటే కూడా ఈ యొక్క మన పాత రకాలు అనేటివి చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే రాంపుల్లారెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పుడు జాన్ ఎన్బిపిజిఆర్ మన హైదరాబాద్లో కూడా ఒక సబ్ సెంటర్ ఉంది. వారు చెప్పినట్టుగా ముందు ముందు గ్రామాల్లోనే పంచాయతీ లెవెల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి, ఫస్ట్ పాలసీ మేకర్స్ కనుక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి దాన్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళినట్టయితే మన పంటలను మనమే సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అలాగే దీనికి ఏమో చెప్పడం అవసరం లేదు, మనకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇది పాత పంటలు, వాటిని ఏ విధంగా మనం స్టోర్ చేసుకోవాలి. ఈ గత కొన్ని ఇరవై ఐదు సంవత్సరాల్లో మనం పూర్తిగా మన పంటలను, మన విత్తనాన్ని మనం ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, ఆ విత్తనాన్ని మళ్ళీ మళ్ళీ ఏ విధంగా వాడుకోవాలి మళ్ళీ నెక్స్ట్ సీజన్లో అనేటువంటిది మర్చిపోయినాం. అది ఒక విధంగా గవర్నమెంట్ అలవాటు చేసిందని నేను డైరెక్ట్గా చెప్పడానికి వెనుక ముందు అవ్వట్లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో జిప్స్ అని మనీ లేకపోతే ఇట్లాగే కొన్ని కొన్ని ఇన్సెంటివ్స్లో రైతులను అనవసరంగా ఇబ్బంది పెట్టి, మా సైంటిస్టులు కూడా అదే చెప్తా ఉంటారు. కొంత ఓసారి మనం వాళ్ళని వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇస్తే బాగుంటుంది. మనం ఏదైనా వాళ్ళకి క్రిటికల్గా ఏదైనా అవసరం ఉంటే చెప్తే దాంతో లాభపడుతుంది అనేటువంటి అంశం. సో కాబట్టి మేము విత్తనం గురించి ఇప్పటి నుంచి ఏ రీసెర్చ్ స్టేషన్కి వెళ్ళదు వెళ్ళము, ఏ కంపెనీకి వెళ్ళము అనేటువంటి ఒక ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లీస్ట్ ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరూ కూడా. ఇది మేము గత సంవత్సరాల నుంచి సైంటిస్ట్ చెప్తా ఉన్నాం. ఆ సీడ్ కంపెనీ వాడు వస్తాడు, ఆ గ్రామాలు అడ్వర్టైజ్మెంట్ పెడతాడు, ఆ అడ్వర్టైజ్మెంట్ నుంచి మనం ఇదవుతాము. ఇప్పుడు మాకు వచ్చి ఈ మందు ఏదంటే ఆ మందు ఏదంటే ఆ మందు మాకు తెలియదు, మాకు ఆ విత్తనం తెలియదు. ఎందుకంటే ఆ విధమైనటువంటి ప్రొలిఫరేషన్ ఈ సీడ్ కంపెనీస్లో, అట్లాగే ఈ పెస్టిసైడ్స్ కానీ ఫంజిసైడ్స్ కానీ చూస్తూ ఉన్నాం. సో మనకు ఈ రకాలను టమాటా చెప్పినట్టుగా, అలాగే మా ఏరియాలో కరీంనగర్లో మొక్కజొన్న ఎక్కువ పండించే వాళ్ళం మేము. ఆ మొక్కజొన్న ఈ స్టేట్ వెరైటీస్ ఏవైతే సూటి రకాలు ఉన్నాయో అవి చాలా టేస్ట్గా ఉండేటివి. రోహిణి మక్క అనేది ఎయిటీ ఎనభై నుంచి ఎనభై ఐదు రోజుల్లో వచ్చేది. అది ఇప్పటికీ మా మేల్ సైంటిస్ట్లో కూడా అడగటం జరిగింది, అది ఎక్కడ ఉన్నదో దొరకబట్టకదండి. అంటే ఇవి ఒకసారి మనం ఈ యొక్క జైన్ ప్లాజం కనుక పోయినట్టయితే మనకు రావడం కష్టం. ఇప్పుడు జెనెటిక్ డైవర్సిటీ, జీవ వైవిధ్యం అనేది కూడా కొన్ని పంటల్లో, ముఖ్యంగా వరి లాంటి దాంట్లో కొంత తగ్గుతూ వస్తూ ఉంది. సో అటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ మనం గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం మనం ఏదైతే మెటీరియల్ వాడినామో ఆ మెటీరియల్ని కూడా మళ్ళీ మనం బ్యాక్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే రీసెర్చ్లో కూడా చాలా మంది ఏమంటారంటే నేనే వచ్చి రీసెర్చ్ మొదలు పెట్టినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు కొత్తగా. సో ఈ పాతది అనేది మనం దాన్ని పరిగణలోకి తీసుకోక చేయటం మూలంగా కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పండుగలు వీటికి ఎక్కువగా ప్రాచుర్యం కల్పించి, అట్లాగే మా శాస్త్రవేత్తలను కూడా ఇట్లాంటి పండుగలకు మేము డిప్యూట్ చేస్తాం.
సో ఇది కూడా ఒక department of agriculture, department of horticulture కానీ యూనివర్సిటీస్ కానీ అందరూ పాల్గొంటే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో ఇక ఒక స్టేట్ లెవెల్లో ఎప్పుడైనా ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం అయినా మనం ఒక మేళా పెట్టి సో ట్రెడిషనల్ వెరైటీస్ కానీ ఈ ట్రెడిషనల్ పండుగ కాకుండా అన్నీ కలిపి పెట్టినట్లయితే దీని యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా చాలా ఈ వాతావరణ మార్పులు అనేటువంటి డిస్కషన్ కూడా ఇప్పుడు చాలా ప్రతిరోజు చూస్తూ ఉన్నాం మనం. ఈ గత కొన్ని రోజులుగా చూస్తే రాత్రి పగటి ఉష్ణోగ్రతల్లో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు ఇందులో పనిచేయటం జరిగింది. సో ఈ వాతావరణ ఒడిదుడుకులను తట్టుకోవాలన్నా మనకు ఈ పాత రకాలు, పాత పంటలు అనేటివి చాలా రోబస్ట్గా ఉంటాయి. సో ఆ యొక్క పంటలను కూడా మనం స్క్రీన్ చేసి కొత్త రకాలను మనము ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటిని పేరెంట్స్గా కూడా ఉపయోగించి కొత్త రకాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక చాలా ఉన్నాయి, బట్ సమయం తక్కువగా ఉన్నందుకు నేను ఎక్కువ చెప్పలేకపోతా ఉన్నాను. సో అయినప్పటికీ కూడా ఈ యొక్క ఈ పదిహేను సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయం. సో ఇక్కడికి వస్తే ఏ ఫ్యాన్ అవసరం అనిపిస్తలేదు. అసలు ఎక్కడిదాకా మేము తుమ్ముకుంటూ వచ్చాం స్నీజింగ్తో, ఇక్కడికి వచ్చిన తర్వాత స్నీజింగ్ కూడా బంద్ అయిందంటే ఇక్కడ యొక్క వాతావరణం అనేది చాలా అనుకూలమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణము ఇట్లాంటి వాతావరణంలో ఉండాలని మాకు ఉంటుంది, కానీ మేము సిటీలో ఉండలేకపోతున్నాము. సో ఇంతకుముందు కూడా ఒకసారి రావటం జరిగింది. ఆ రోజు చాలా ఇది బట్టి ఈరోజు చాలా ఫ్రీగా డిస్కస్ చేస్తూ పొద్దుటి నుంచి కూడా ఉండటం మూలంగా సో ఇంకా ముందు ముందు కూడా మేము వస్తాం, మా స్టూడెంట్స్ కూడా వీలైనంత వరకు పంపిస్తాము. సో మీ అందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా బైన్జీ ఒరిస్సా से और अपना जाकब साहब केरला से आया. Really it's a great opportunity for us. At least మాకు ఈరోజు మంచి దినం, ఎందుకంటే ఇటువంటి మీటింగ్స్ అనేది మాకు చాలా రియల్గా ఉంటాయి కాబట్టి వీటికి రావడం మూలంగా చాలా కొత్త అనుభవాలు కూడా మాకు వస్తూ ఉంటాయి. దీంట్లో మేము రీసెర్చ్లో కూడా ఉపయోగ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందని నేను ఈ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.
ధన్యవాదాలు సార్. మీరు అన్నట్టుగానే పాత పంటలు can be a better answer for management of crisis which has been generated out of climate change. మేము కూడా అదే కోరుకుంటున్నాం. మేము ఈ పండుగ నిర్వహించడం వెనుక తలంపు కూడా రైతుకు విత్తన స్వేచ్ఛ ఉండాలని, స్వయం సమృద్ధి కావాలని, వాళ్ళ పరిజ్ఞానాన్ని వాళ్ళు పరస్పరం మార్చుకోవాలని ఉద్దేశంతో మీరు అన్నట్టుగా less government and more government come from government. That's also welcome suggestion from you sir. Thank you very much. ఇవాళ చాలా మంది వచ్చారు మా ఆహ్వానాన్ని మన్నించి. మేము అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వేణుగోపాల్ గారు కూడా స్వచ్ఛందంగా తనకు తానుగా వచ్చారు. We are extending heartful thanks to you sir. అట్లాగే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.